నమస్కారం. ఇక్కడ మున్సిపల్ ఎలక్షన్ చైర్పర్సన్ ఎన్నుకోవడానికి హాజరైన సభ్యులందరికీ నమస్కారం. ప్రెస్ పాత్రికేయులకి నమస్కారం. సో మన ఏపీ మున్సిపాలిటీస్ యాక్ట్ ప్రకారం రూల్ ఫైవ్ ఏం చెప్తుంది అంటే, ఆ, మున్సిపల్ కౌన్సిల్ సభ్యుల్లో కనీసం సగం మంది సభ్యులు సమావేశాలకు హాజరు కాకపోతే చైర్పర్సన్ లేదా వైస్ చైర్పర్సన్ ఎన్నికల నిర్వహణ కోసం ఎటువంటి సమావేశాన్ని నిర్వహించకూడదని నిబంధనలలోని రూల్ ఫైవ్ నిర్దేశిస్తుంది. పైన రూల్ ఫైవ్ ప్రకారం ఏ ప్రయోజనం కోసం జరిగిన ఎన్నికలలో చైర్పర్సన్ లేదా వైస్ చైర్పర్సన్లు ఎన్నుకున్నప్పుడు సంబంధిత మున్సిపాలిటీ లేదా ఎన్బికి ప్రభుత్వ సెలవు దినం కాకపోయినా మరుసటి రోజున తాజా ఎన్నిక నిర్వహించబడుతుందని మరియు రాష్ట్ర వైస్ చైర్పర్సన్ ఆ, ఇది దీనికి వర్తించదు. ఎన్నికల తేదీని నిర్ణయించలేని పక్షంలో మరుసటి రోజు ఎన్నికల కమిషన్ను ఎన్నుకోకూడదని నిర్దేశిస్తుంది. సో మన మెయిన్ కోరం వచ్చేసి అట్లీస్ట్ ఇలెవెన్ మెంబర్స్, పదకొండు మంది సభ్యులు ఉంటే మనం ఈ రోజు స్పెషల్ మీటింగ్ ని కన్వీన్ చేసి ఉండేవాళ్ళం అండి. పదకొండు మంది సభ్యులు హాజరు కానందువలన మరుసటి రోజు అనగా రేపు ఇరవై మేకి దీన్ని పోస్ట్పోన్ చేయడం జరుగుతుంది. రేపటి రోజు మళ్ళీ ఇదే సమయానికి సభ్యులందరూ కోరం మీట్ అయిన వెంటనే.